ఈ ఇల్లు మీకు ల్యాండ్ cost కన్నా చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారు. ట్రస్ట్ మీ, నిజంగా చెప్తున్నాను, ల్యాండ్ cost కన్నా తక్కువ ఉంది ఈ ఏరియాలో చూసుకున్నట్లయితే. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ఇంటి లొకేషన్ కూడా చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తాను, అర్థమవుతుంది. అండ్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది, వీడియో కూడా కొంచెం బూస్ట్ వస్తుంది. నేను చేసే వీడియోస్కి కొంచెం వ్యూస్ వస్తాయి, మీకు కూడా వీడియోస్ చేయబుద్ధి అవుతుంది తక్కువ బడ్జెట్లో. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అండి. అంటే ఇక ప్లాట్ కౌంట్ కిందకే నేనైతే వేస్తున్నాను, అది మీ ఇష్టం, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. మొత్తం ఇది మనకి 162 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ప్లాట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 36 lakhs అయితే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనకి 2 రూమ్స్ అయితే ఉన్నాయండి, ఒక కిచెన్ 2 రూమ్స్ లాగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ కావాలంటే మీరు ఇలానే రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్, ఎవ్రీ 15 మినిట్స్కి ఒక ఆర్టీసీ బస్ కూడా వస్తుంది. లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారం దగ్గరలో ఉంటుందండి. ఈ కాచవాని సింగారం ఎక్కడ ఉంటుందంటే మనకి ఫిర్యాదుగూడ నుండి 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కమాన్ నుండి. సో ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి 8 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. సో మీకు గుడిది నీడ కూడా ఏం పడదండి, నేను ఆల్రెడీ అడగడం జరిగింది ఇక్కడ. అండ్ మీరు కూడా సైట్ చూసాక మీరు కరెక్ట్గా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో దీని డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ మన వెబ్సైట్లో ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఇచ్చేసాను. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి, కాకపోతే మీరు కాంటాక్ట్ చేసి వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ఇది రీసేల్ హౌస్ కాబట్టి. Thank you for watching this video. Jai Hind, bye bye.